అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ తన కోసం ఎవరో వచ్చారని అటెండర్ వచ్చి చెప్పడంతో చేస్తున్న పని మధ్యలో ఆపి విజిటర్స్ రూమ్లోకి వచ్చాడు శ్రీవాత్సవ. అతన్ని చూస్తూనే లేచి నిలబడింది ఆమె. కింద నుంచి పైకి అపాదమస్తకం ఎప్పుడో పోగొట్టుకున్న విలువైన వస్తువును చూస్తున్నంత సంభ్రమంగా అతన్ని చురుగ్గా పరిశీలించింది ఆమె. ఎవరు మీరు? మీకు ఎవరు కావాలి? అడిగాడు శ్రీవాత్సవ. నాకు రాజశేఖరం గారు కావాలి బాబు. ఆయనను ఒక్కసారి చూసి మాట్లాడాలి. ఆయనకు మీ వయసు బంధువులెవరూ నాకు తెలిసిన వారు లేరే. ఆయనకు మీరు ఏమవుతారు? ఆయన నాకు తాళి కట్టిన భర్త. అంటే మీరు? అవును బాబు, నేనే జయంతిని అంది. మీ అమ్మను అనబోయి ఆగిపోయింది. ఇన్నేళ్ల తర్వాత కొడుకునైనా నేను మా నాన్నగారు గుర్తు వచ్చారన్నమాట. ఆయన మిమ్మల్ని చూడరు, మీరు చనిపోయారని ఆయన అనుకుంటున్నారు. ఇక నా దృష్టిలో అసహించుకునే పదం ఏదైనా ఉంటే అది అమ్మ అనే పదం మాత్రమే. ఆ పేరు పెట్టుకుని ఎదురుగా నిలబడిన మీరు దయచేసి మరొకసారి రావద్దు. మీతో ఇలా మాట్లాడుతున్నానంటే అది మా నాన్నగారు నాకు నేర్పిన సంస్కారమే. ఇక మీరు వెళ్ళవచ్చు ఎర్రబడిన ముఖంతో అన్నాడు శ్రీవాత్సవ. ఆమె కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. అవి ప్రయోజకుడైన కొడుకుని చూసిన తాలూకు ఆనందాశ్రువులో, గుండెలు చీల్చేలా మాట్లాడిన అతడి మాటలు చేసిన గాయాల వల్ల బయటకొచ్చిన దుఃఖాశ్రువులో తెలియదు కానీ కొంగుతో తుడుచుకుంది ఆమె. బాబు, పోనీ నాన్నగారితో మాట్లాడను, ఒక్కసారి దూరం నుంచి చూసి వెళ్ళిపోతాను. ఈ జీవితానికి ఇదే చివరి కోరిక. ఆయన పాదాలను నా కన్నీటితో కడిగి మౌనంగా నమస్కరించుకుని వెళ్ళిపోతాను. ఈ ఒక్క కోరిక కాదనకు అందామె ప్రాధేయపడుతున్నట్లుగా. తల్లిగా మీరు నాకు చేసిన ద్రోహానికి మీకు ఇవ్వకూడని అవకాశం కూడా అది ఒక్కటే. మీరు అవకాశవాదులు, ఎక్కడైనా ఎలాగైనా బ్రతికేయగలరు. మమ్మల్ని జీవచ్చాలుగా చేసినట్టుగా మరెవరినీ చేయకండి, వెళ్ళండి అని ఆమె సమాధానం కోసం చూడకుండా అక్కడ నుంచి నిష్క్రమించాడు శ్రీవాత్సవ. ఆమె ఆశ్చర్యపోలేదు. గుండెలవిసేలా తల చేత్తో పట్టుకుని ఏడుస్తూ కూర్చోలేదు. చెమర్స్తున్న కళ్లను మాటిమాటికి ఒత్తుకుంటూ తన చేతి సంచిలోని కొన్ని తెల్ల కాగితాలు తీసుకుని అక్కడే కూర్చుని రాయసాగింది. సుమారు గంట తర్వాత రాయడం పూర్తి చేసి సంచిలోంచి ఒక కవరు తీసి రాసిన కాగితాలు అందులో ఉంచి జిగురుతో అంటించి పైన శ్రీవాత్సవ అనే పేరు అడ్రస్ రాసి ఆ ఆఫీస్ పోస్ట్ బాక్స్లో వేసి అక్కడ నుంచి నిర్లిప్తంగా వెళ్ళిపోయిందామె. శ్రీవాత్సవ తన సీట్లోకి వచ్చి కూర్చున్నాడు. చాలా అసహనంగా ఉంది అతనికి. అమ్మటమ్మ, వయసు తిమ్మిరి తీర్చుకోవడానికి పెళ్ళి, పిల్లలు, ఇలాంటి వాళ్ళు అమ్మ అనే పదానికి అనర్హులు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో అతని తల పగిలిపోసాగింది. పని మీద ఏకాగ్రత లేకుండా పోయింది. మనసు బాగోలేనప్పుడు చేస్తున్న పనిని ఆపి కళ్ళు మూసుకుని ప్రశాంతంగా దైవం మీద మనసు లగ్నం చెయ్యి అన్న తండ్రి మాటలు గుర్తుకు వచ్చాయి. ప్రశాంతమైన మనసుతో కళ్ళు మూసుకున్నాడు. బాబు అని పిలుస్తున్నట్లుగా ఆమె రూపమే. అమ్మ, ఎంత కమనీయంగా ఉంది ఆమె రూపం. పండిన తమలపాకులాగా, అచ్చమైన పార్వతీదేవిలాగా, నిండు పండు ముత్తైదువులాగా. సుమారు నాలుగైదు సార్లు ప్రయత్నం చేశాడు ఆమెను మర్చిపోదామని. ప్రతిసారి ఆమె రూపమే. ఈసారి మాత్రం ఆమె రూపం రాజరాజేశ్వరి మాత రూపంగా రూపాంతరం చెందడంతో స్వస్థత చేకూరిన మనసుతో తండ్రికి ఫోన్ చేశాడు. అవతల నుంచి హలో అని వినపడగానే, నాన్నగారు, నేను వాసుని, భోజనం చేశారా? ఆ. మందులు వేసుకున్నారా?
మీకు ఒక విషయం చెప్పాలి అని ఫోన్ చేశాను. చెప్పు నానా. మీరు కేకలేస్తారని భయంగా ఉంది. అవతల నుంచి గంభీరమైన నవ్వు. నిన్న కేకలు వేయనులే చెప్పు. మీ భార్య బతికే ఉన్నారు. ఒక్క క్షణం మౌనం. వాసు, ఏంట్రా నానా నువ్వంటున్నది? జయంతి. జయంతి బతికే ఉందా? ఎవరు చెప్పారు నీకు? ఆయన మాటలలో ఉద్వేగం అతన్ని కలవరపరిచింది. మీరు ఆవేశపడకండి నానా, ప్రశాంతంగా వినండి. ఆమె ఇంతకుముందే నా ఆఫీస్కు వచ్చారు. చివరిసారిగా మిమ్మల్ని ఒకసారి చూడాలని అడిగారు. వీల్లేదు, వెళ్ళిపోమ్మన్నాను. వెళ్ళిపోయారు. బాబు, ఆమె నీ కన్నతల్లిరా, వేదన నిండిన కంఠంతో అన్నారాయన. అందుకే నానా నన్ను మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా వదిలివేశారావిడ. మనం అనుభవించిన క్షోభ ఆమెకు తెలియాలని అలా మాట్లాడాను. నేను చేసింది తప్పు అంటారా? ఆయన గొంతు సవరించుకున్నారు. ఉరిశిక్ష వేసిన ఖైదీని కూడా ఉరి తీయబోయే ముందు నీ ఆఖరి కోరిక ఏమిటి అని అడుగుతారు. నువ్వు నువ్వు తప్పు చేశావు బాబు. అమ్మ అమ్మ మనసును గాయపరిచావు. ఆమెను వెళ్ళిపోమనకు ముందే ఒకసారి నాతో ఫోన్లో మాట్లాడించాల్సింది. అంతా నా దురదృష్టం. ఆయన బాధగా నిట్టూర్చి ఫోన్ పెట్టేశారని అర్థమైంది. ఆయన ఎప్పుడూ అంతే, అతి తక్కువగా సూటిగా మాట్లాడతారు. అనంత భావాన్ని అల్పాక్షరాలతో వ్యక్తం చేస్తూ నేను తప్పు చేశాను అన్నమాట ఒక్కసారి ఆయన్ని ఆమెకు చూపించాల్సింది. బాధతో కణతలు నొక్కుకున్నాడు శ్రీవాత్సవ. సాయంత్రం ఇంటికి వెళ్ళాక తండ్రి ఆ ప్రసక్తి తీసుకురాకపోవడంతో ఊరట అనిపించినా తప్పు చేసిన భావనతో అతని మనసు మూలుగుతూనే ఉంది. మన్నాడు తన టేబుల్ మీదకు వచ్చిన కవర్ను చించి చూసి అది ఆమె రాసింది అని గ్రహించి ముక్కలు చేయబోయాడు శ్రీవాత్సవ. మరణశిక్ష పడ్డ ఖైదీని కూడా అన్న తండ్రి మాటలు గుర్తుకు వచ్చాయి అతనికి. ఎందుకో ఏ పని ఆవేశంగా అనాలోచితంగా చేయబోయినా తండ్రి చూపుడు వేలుతో హెచ్చరిస్తున్నట్లే అనిపిస్తుంది అతనికి. ఎంతో జాగ్రత్తగా ఏకాగ్రతతో ఆ ఉత్తరం చదవసాగాడు. అందులో ఇలా ఉంది. చిరంజీవి శ్రీవాత్సవకి అమ్మ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వ్రాయినది. అమ్మ అనే పదం పట్ల, పదార్థం పట్ల నువ్వు ఎంతో ఏవగింపు కలిగేలాగా స్థిరమైన అభిప్రాయం ఏర్పరచుకోవడంలో నాకు పాత్ర ఉంది బాబు. నా జీవితాన్ని శాసించిన వాళ్ళందరూ మగవాళ్లే. వారికి వత్తాసు పలికి నేనేదో తప్పు చేసిన దానిలాగా సాంప్రదాయాలు కట్టుబాట్లు అంటూ నన్ను బంధించిన నా సాటి ఆడవాళ్లు ఆ మగవాళ్ల చేతుల్లో బానిసలే. దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈనాటి వరకు వందకి తొంభై కుటుంబాలలో స్త్రీకి స్వేచ్ఛ రాలేదు బాబు. ఆనాడు అభంశుభం ఎరగని ఐదేళ్ల పసిబిడ్డవి నువ్వు. మీ నాన్నగారితో వెళ్ళిపోతూ వెక్కి వెక్కి ఏడుస్తూ అమ్మా అంటూ పరిగెత్తుకు వస్తే తనివి తీరా నా బిడ్డను అక్కున చేర్చుకోనివ్వని కర్కశ సాంప్రదాయాల కుటుంబంలో నేనొక బందీని. ఇది నీకు అర్థం కావాలంటే నా జీవితంలో కొన్ని ముఖ్య అంశాలు మీకు తెలియాలి. నేను మామూలు ఆడపిల్లల మాదిరిగానే డిగ్రీ పూర్తి చేశాను. నేను ఇంటర్లో ఉండగా మా బావకు ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. మూడేళ్ల తర్వాత ఇచ్చి నన్ను ఇష్టపడ్డాడు. నా నిర్ణయం తెలిపేలోగానే దాని మొహం దానికేం తెలుసు లాంటి వ్యాఖ్యలతో నన్ను అతడికిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళయి వారం తిరగకుండానే ఆయనపై అధికారుల నుంచి తక్షణమే బయలుదేరి వచ్చి డ్యూటీలో చేరాలని పిలుపు వచ్చింది. ఆ రోజే మా శోభనం. అది జరగకుండానే ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోయారు. మా ఇంట్లో మగ పెద్దలు చెప్పిందే వేదం, తాము చేసేవన్నీ ఒప్పులే అన్నదే వారి అహంకారం, వారి అహంభావం.
వాటి సెగల్లో ఇంట్లో స్త్రీలందరూ మాడి మసైపోవాల్సిందే గాని ఎవరు ఎదురు చెప్పడానికి వీలు లేదు. వారు అనుమతి లేనిదే గడప దాటే అవకాశమే లేదు. రెండేళ్లు గడిచాయి. పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఆయన మరణించాడనే వార్త వచ్చింది. ఆ వార్త విన్న మా అమ్మ ఏ అచ్చటా ముచ్చటా తీరక పిల్ల నూరేళ్ల జీవితం నాశనం అయిపోయింది అన్న దిగులుతో నెల రోజుల్లోనే మరణించింది. దాన్ని తట్టుకోలేకపోయిన మా నాన్నగారు మా మామగారి కాళ్ళా వేళ్లా పడి బతిమలాడారు. దానికి ఎలాగైనా మరొక పెళ్లి చేయండి అని ఏడ్చారు కూడా. ఊరి పెద్ద అయిన మా మామగారు తాను చెప్పినట్లు వింటారు అని మా గ్రామంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న మీ నాన్నగారిని పిలిపించారు. జరిగింది దాచకుండా ఆయనకు చెప్పారు. విశాల భావాలు గల రాజశేఖరం గారు నన్ను మనస్ఫూర్తిగా అంగీకరించారు. సాదరంగా వారి జీవితంలోకి ఆహ్వానించారు. రాయిలాంటి నన్ను తన తన సాంగత్యంలో అహల్యగా తీర్చిదిద్దారు. అంతవరకు జీవితంలో అనుక్షణం ఎన్నోసార్లు నిరాదరణకు గురై దాదాపు చదువుకున్న దానినే ఉండి కూడా ఆడబానిసలాగా యంత్రంలా పనిచేసుకోవడమే తప్ప ఏ ఒక్క చిన్న కోరికను కూడా బయట పెట్టుకోలేని నేను ఆయన ప్రేమ ఆదరణలతో నన్ను నేనే మర్చిపోయాను. ఆయన చేతిలో పిల్లన గ్రోవినే వాలిపోయాను. మా అన్యోన్య దాంపత్య ఫలితంగా నువ్వు పుట్టావు. ఐదేళ్ల నీ ఆలనా పాలనతో ఎంతటి అమ్మతనాన్ని అనుభవించానో ఆయన అనురాగాన్ని కూడా అంతగానో అని పొందాను. వాటి బలంతోటే ఇన్నాళ్లు బతికాను. సరిగ్గా ఆ మత్తులో ఉండగా నన్ను నిన్ను తీసుకొని ఇంటికి రమ్మని మామగారు మీ నాన్నగారికి కబురు చేశారు. అనుకోని ఈ ఆహ్వానం ఏమిటా అనుకుంటూ వెళ్ళాం. మేము లోపల అడుగు పెట్టగానే తలుపులు మూసేశారు. మామగారి పక్కన ఒక వ్యక్తి గడ్డం మాసిపోయి ఒంటికాలుతో నిలబడి ఉన్నాడు. అతడు నాకేసి ఎంతో ఆశతో, ఆకలితో, ఈర్ష్యాసూయలతో చూస్తున్నాడు. అతన్ని పరిశీలనగా చూసిన నేను గుర్తుపట్టి భయంగా రెండు అడుగులు వెనక్కి వేసి మీ నాన్నగారి చాటున దాక్కుని ఆలంబన కోసం ఆయన జబ్బ గట్టిగా ఒక చేత్తోనూ నిన్ను ఒక చేత్తోనూ పట్టుకున్నాను. మా మామగారు చేసిన సైగతో ఆయన ఏర్పాటు చేసిన మనుషులు నిన్ను బలవంతంగా తీసుకుపోయి మా అత్తగారికి అప్పగించారు. మా ఆడబడుచు నన్ను బరబరా ఈడ్చుకుంటూ ఆ కుంటి అతని ముందు పడేసింది. అతను ఎవరో కాదు, నా మొదటి భర్త. ఆ కక్కిన కూడు నాకొద్దు నానా, నా భార్య నాకు కావాలి అన్నాడు నా మొదటి భర్త. తన తాయిలం ఎవరో ఎత్తుకుపోయినంత క్రోధంగా ఉన్నాయి అతని కళ్ళు. క్రింద పడిన నేను లేచాను. మీ నాన్నగారి కేసి చూశాను. ఆయన అసహనంగా నా కేసి చూసి తలదించుకున్నారు. అణు అణువు తుమ్మముళ్లను గుచ్చుతున్నంత బాధ ఆయన ముఖంలో దోక్యతం అయ్యింది నాకు. నువ్వు చచ్చావని తెలిసిన రోజునే నీతో నా సంబంధం తెలిసి తెగిపోయింది. నాకు జీవితాన్ని ప్రసాదించిన దేవుడు ఆయన. ఆయన నుంచి నన్ను ఎవరూ విడదీయలేరు అనేసి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి నా భర్త అయిన మీ నాన్నగారి ముందు నిలబడ్డాను. నువ్వు వెళ్ళి తీరాలి జయంతి అన్నారాయన జీవం లేని స్వరంతో. ఎందుకండి అన్నాను సుడులు తిరుగుతున్న కన్నీళ్లతో. మనం వివాహమయ్యాక ఏనాడైనా నీ అదృష్టవశాత్తు నీ భర్త తిరిగి వస్తే నిన్ను అప్పగించాలన్న ఒప్పందం మీదనే మన పెళ్లి జరిగింది జయంతి. ఆయన ఇంకా ఏదో చెప్పబోయారు. మా ఆడబడుచు మొగుడు వచ్చి విన్నావుగా, ఇక లోపలికి వెళ్ళు అన్నాడు హుంకరించి. నువ్వు ఎవరు నాకు చెప్పడానికి అన్నాను తీవ్రంగా. మా మామగారు నా ముందు రాక్షసుడిలాగా నిలబడ్డాడు. నేను చెబుతున్నాను వెళ్ళు లోపలికి అన్నారు. నా భర్తను నా బాబును వదిలి వెళ్ళను అన్నాను నేను. ఆయన లాగి లెంపకాయ కొట్టాడు నన్ను. అది చూసి అమ్మా అంటూ నా దగ్గరకు రాబోయావు నువ్వు. నిన్ను మీ నాన్నకి ఇచ్చి తక్షణమే ఊరు వదిలి వెళ్ళిపో, ఇదిగో నీ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అంటూ మీ నాన్నకి ఆయన ఒక కవరు అందించాడు. నేను కయ్యబారిపోయాను. మీరు నాకు శాశ్వతంగా దూరం అయిపోతున్నారు అన్న బాధతో పెద్దవి చిట్లి రక్తం కారుతున్న ఆయన ఇక్కడి నుంచి పంపిస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఏమండి మీరు వెళ్ళకండి అంటూ నన్ను ఉక్కు పిడికిళ్ల మధ్య బంధించిన మనుషుల్ని గుంజేశాను. ఆయన నిస్సహాయంగా చూసి నాకేసి చేతులు చాచి అమ్మా అని ఏడుస్తున్న నిన్ను భుజాల మీద వేసుకుని వెళ్ళిపోయారు. నువ్వు ఆయన వెళ్ళిన వెంటనే తలుపులు మూసుకుపోయాయి. నేను మళ్ళీ మిమ్మల్ని జీవితంలో చూస్తానని అనుకోలేదు. ఒకనాడు అవకాశం చూసుకొని ఇంట్లో నుంచి పారిపోయి మీ నాన్నగారు ఉన్న ఊరు చేరాను. కానీ నిన్ను ఆయనను చేరేలోగానే నన్ను బంధించి తీసుకువెళ్ళి మామగారి కాళ్ల ముందు పడేశారు. నా మొదటి భర్త నన్ను ఎంత హింసించాడు అంటే తన మిలిటరీ పద్ధతులన్నీ నా మీద ప్రయోగించాడు. మగవాడు ఆడదాని పట్ల ఇంత రాక్షసుడిలాగా ప్రవర్తించగలడా అన్న రీతిలో నాకు నరకం చూపించాడు. ఆడది మగవాడికి సుఖం అందించే యంత్రం మాత్రమే అనే ఒకే ఒక్క సూత్రంతో బతికాడు. నన్ను బతకనిచ్చాడు. అతనిని సమర్థించిన పెద్దలందరూ ఒక్కొక్కరే కాలగర్భంలో కలిసిపోయారు. చివరి దశలో అతనికి పక్షవాతం వచ్చింది. అలాగే వదిలి వచ్చేయాలి అనిపించింది. కానీ రాజశేఖరం గారు నేర్పిన మానవ సేవా దృక్పథంతో అతనికి సేవ చేశాను. చివరికి అతను చనిపోయాడు. బాబు, నాకు ఒక అర్థం కానిది ఏమిటంటే ఆడదంటే మగవాడికి ఎందుకు అంత చులకన? కేవలం లింగభేదం తప్ప అన్ని విషయాల్లోనూ తనకు సమానమైన స్త్రీని మగవాడు ఎందుకు సాటి మనిషిలాగా గుర్తించడు? చదువు నేర్పిన సంస్కారం, అనుభవం నేర్పిన విచక్షణ కలిగి ఉండి కూడా ఇతరులకు ఎంత ఉదాసీనత చూపించే మగవాడు స్త్రీ విషయంలో మాత్రం స్వార్థంగా ఆలోచిస్తాడు ఎందుకని? అబలత్వం, నిస్సహాయత ఆమె తప్పులుగా స్త్రీని దోషిగా చూడడం ఎంతవరకు సమంజసం? ఇవన్నీ ఆడది ఒక బానిసన్న భావంతో ఉన్న మగవాడికి నేను వేసే ప్రశ్నలు. ఇవి రాజశేఖరం లాంటి వారికి కాదు. నువ్వు ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు అని విన్నాను. ఆడదంటే చులకనా? లేక అమ్మ ఆడదే కాబట్టి రేపు నీ భార్య అమ్మ అనిపించుకుంటుంటే వినలేకనా? నా మీద నీకు కోపం రావడం సహజమే. అందులో నా తప్పు వీసమంత ఉందేమో మీ నాన్నగారిని అడుగు. తప్పు లేదు అని తెలిస్తే వెంటనే ఈ క్రింది చిరునామాకురా. నా అణువణువు దేవుడుగా నింపుకున్న నేను ఆయనను చూడడానికి నీ అనుమతి అవసరం లేదు నాకు. నీకు అమ్మ అవసరాన్ని గుర్తు చేయడం కోసమే ఈ నా ప్రయత్నం అంతా. అయినా ఆయనను చూడాలని ఒక్కసారి చూడాలని నా ఆశ. భగవంతుని దర్శించాలంటే సాధారణ భక్తురాలి ఆశ. మళ్ళీ ఈ రోజు నాటికి ఈ అమ్మ నీకు కనిపించకపోవచ్చు. అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోలేకపోతే మూర్ఖత్వమే అవుతుంది ఎంతటి విజ్ఞుడికైనా. ఈ ఉత్తరంలో ఏ వాక్యం నిన్ను బాధించినా నన్ను మన్నించు. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉన్నా ఆరోగ్యంగా ఆనందంగా కలకాలం జీవించాలి. ఇదే ఈ అమ్మ ఆఖరి కోరిక. నా దేవుడికి నా ప్రణామాలు చెప్పు. ఉంటాను. నువ్వు అడుగడుగునా ఆశించుకునే అమ్మ. ఉత్తరం చదివిన శ్రీవాత్సవ గుండె బరువెక్కింది. ఉత్తరాన్ని రెండోసారి చదివినప్పుడు ఆమె పరిస్థితి ఊహల్లో వాస్తవ దృశ్యాల్లాగా మెదిలాక బరువెక్కిన గుండె అడుగు పొరలలో కలకలం మొదలైంది. అది అంతరంగాన్ని కుదిపి కుదిపేయడంతో కన్నీటి సముద్రంగా మారింది. ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క అలగా మారి అతన్ని నిలువుగా కంపించ చేయసాగింది. కురిసి కురిసి వాన వెలిసి నా నేలలాగా ప్రచ్ఛన్నమైంది అతని మనసు ఇప్పుడు. నాన్నగారు, మీకో బహుమతి, తన వెనుక దాచిన బహుమతిని అడ్డు తొలగుతూ అన్నాడు శ్రీవాత్సవ. జయంతి! అప్రయత్నంగా ఆయన పెదవులు అస్పష్టంగా ఆమె పేరు ఉచ్చరించాయి. లేని ఓపికంతా ఒంట్లోకి తెచ్చుకుని నిలబడిన చేతులు చాచిన రాజశేఖరం గారి హృదయం మీద ఆమె పూలమాలలాగా ఒదిగిపోయింది. ఆ కౌగిలిలో రెండు సముద్రాలు సంగమించినంత ప్రశాంతత. ఆకాశం భూమి ఒక్కటైన భావన. ఎన్నెన్నో మాట్లాడేసుకోవాలని ఒక్కమాట కూడా పెగలని మౌన పోరాటం. మళ్ళీ ఎవరూ ఎప్పుడు తమను విడదీయకూడదు అన్నంత ఆరాటం. వారిని వదిలేసి తన గదిలోకి వచ్చాడు శ్రీవాత్సవ. ఇంతకాలం అమ్మ అన్న పదం అసహ్యంగా అనిపించింది. అమ్మ మనసు చదివాక, అమ్మకు అర్థం తెలిసాక.
ఈ ప్రపంచంలో ఏ అమృతం సరిరాని, సరిపోలని వ్యక్తి అమ్మ అనిపిస్తోంది. సృష్టి చేసి చేసి అలసిపోయి తాను విశ్రాంతి తీసుకోవడం కోసం అమ్మ ఒడిని సృష్టించాడు దేవుడు అని ఎక్కడో చదివిన వాక్యాలు అమ్మ తనను తనివితీరా నిమిరి నుదుట ముద్దాడి క్షమించినప్పటి నుంచి సువర్ణాక్షరాలై మనసులో ముద్రింపబడ్డాయి. అమ్మ తప్ప ఈ ప్రపంచంలో తప్పు చేసిన వారిని ఎవరు క్షమించగలరు? మన్నించగలరు? అమ్మ విలువ తెలుసుకోమని అమ్మని నిరసించే ప్రతి మగవాడికి, ఆడదంటే చులకనగా చూసే ప్రతి మద మృగానికి ఆడదాని గొప్పతనాన్ని చాటి చెప్పాలన్నంత ఆరాటంగా ఉంది అతనికి. గంగాజలంతో అభిషేకాలు చేసిన శివలింగ పానపట్టంలాగా నిర్మలంగా, ప్రశాంతంగా, పవిత్రంగా ఉంది అతని అంతరంగం ఇప్పుడు.